ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును. కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ఆరోగ్యంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా?
మరి మా కొరకు, ఛానల్ కొరకు ప్రార్థన చేయటం మర్చిపోవద్దు. ఈ ప్రాతఃకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. 10వ వచనం, ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. మంచిదండి ప్రియులారా, ప్రతి ఉదయకాలము లేక ప్రాతకాలం ప్రభువుతో కొద్ది సమయం మనం సహవాసం చేయటానికి ప్రభు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత, ఆయన ఇచ్చిన గొప్ప అవకాశము అని దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, దేవుని యొక్క వాక్యము ఎవరి నోట, ఎవరి హృదయము, ఎవరి ఇంట ఉంటుందో దీవించబడతారు అనే మాటలు నేను జ్ఞాపకం చేస్తున్నా. ఈవేళ వాక్యాంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రియులారా, దేవునిలో తగ్గింపు, దేవునిలో తగ్గింపు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, దేవునిలో తప్ప అందరి విషయాల్లో మనం తగ్గింపులు మనం చూపెడుతూ ఉంటాం కొన్ని సందర్భాలు, కొన్ని సమయాల్లో. ఎందుకు అంటే మన ఎదుటిగా మనిషి ఉంటాడు, మనిషి చూస్తాడు. దేవుడు ఆయన మరి మనతో ఉండడు అని అనుకుంటాం, ఆయన చూడడు అనుకుంటాం. కనుక దేవుని విషయాల్లో మనము దేవునిలో ఉండవలసిన తగ్గింపును విడిచి మరచి మనం మనుష్యుల విషయాల్లో అతి వినయాన్ని ప్రదర్శించి తగ్గింపు మనం కలిగి ఉంటాం. తగ్గింపు అనేది దేవుని యొక్క స్వభావం, హెచ్చింపు అనేది అపవాది యొక్క స్వభావం.
దేవుడు మానవునికి తగ్గింపు అనే స్వభావానికి మాదిరిగా ఉన్నాడు. హెచ్చింపు అనే దానికి మాదిరి అపవాది మనకి కనిపిస్తూ ఉన్నాడు. అపవాది మానవునికి గర్వాన్ని అనగా తనకు తాను హెచ్చించటం నేర్పించి పతనానికి నడిపిస్తాడు. ప్రభు తన వలె తగ్గింపు కలిగి ఉండాలని ఆయన మాదిరిని చూపెట్టి తన ప్రజలను ఆయనలో హెచ్చిస్తాడు. ఈ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యము దేవునిలో మనము తగ్గించుకొనుట, దేవుని వలె తగ్గింపు కలిగి ఉండుట. దైవవాక్యాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు, ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినటువంటి వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు ఆయనట ఏ విధంగా ఆయన కనిపించాడు అంటే, ఆయన ఆకారమందు మనుష్యుడుగా ఆయన కనబడ్డాడు. మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా ఆయన విధేయత చూపెట్టాడు. ఎంత విధేయత అంటే, బొచ్చు కత్తిరించే వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగ మౌనంగా ఉంటుందో, అలాగే క్రీస్తు ప్రభు కూడా సిలువ ఎదుటట ఆయన మౌని అయి ఉన్నాడు. విధేయత ఆయన మానవ లోకానికి చూపించి తనకు తానుగా తగ్గించుకున్నాడు అని ఒక మంచి వాక్యాన్ని ప్రభు మనకు ఈ ఉదయకాలం ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి మనుష్యుల మాదిరి నీవు ఉదయకాలం కోరుకుంటున్నావా, లేక దేవుని యొక్క మాదిరి కోరుకుంటున్నావా? ప్రశ్న వేసుకుందాం. జవాబుకి వస్తే మనుష్యుడు ఎప్పుడు కూడా ఒకే రీతిగా ఉండడండి. No stability. అప్పుడే అలాగుండొచ్చు, అప్పుడే ఇలాగుండొచ్చు. మనస్తత్వం అనేది పెద్దలు చెబుతుంటారు, పికిల్ మైండ్ అని చెబుతూ ఉంటారు. స్థిరము లేనటువంటి మనస్సు మానవుడిది. అందుకే నిన్నటి దినాన్న రూపాంతర అనుభవములో మనస్సు మారి నూతన పరచబడుట వలన మీరు రూపాంతరము పొందుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చింది. ప్రియులారా, మనస్సు మారాలి, మనిషి మారటం కాదు.
మనిషిలో ఉన్న మనస్సు మారాలి, మార్పు చెందాలి, ప్రభు రూపంలోనికి మార్చబడాలి. అందుకే ఫిలిప్పీ 2:5 అంటాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. ఈవేళ అంశం తగ్గింపు కాబట్టి మనము ఆ దేవుని తగ్గింపును మనం కలిగి జీవించటం అనేది నేర్చుకోవలసినటువంటి అంశము అని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని యొక్క వాక్యములో దినవృత్తాంతాలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో దైవవాక్యం ఉంటుంది, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకోవాలి అని దేవుని యొక్క వాక్యం. ప్రార్థన చేయాలి, దేవునిని వెదకాలి, మన చెడు మార్గాలు విడవాలి. అప్పుడు ఆకాశము నుండి మన ప్రార్థన ఆయన విని మన పాపములు క్షమించి ఆయన వారి దేశాన్ని అనగా మన దేశమును స్వస్థపరచుదును. తగ్గింపు కలిగి ఉండాలి, ఆయన వెదకాలట, ప్రార్థన చేయాలట. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనంలో, కాగా ఈ బిడ్డ వలె తను తను తగ్గించుకున్నవాడు ఎవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడు అని శిష్యులకు వివాదం వచ్చినప్పుడు ఒక చిన్న బిడ్డను చూపెట్టి యేసయ్య అంటాడు, ఈ చిన్న బిడ్డ వలె ఎవడు తగ్గించుకుంటాడు వాడే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడు అని దేవుని యొక్క వాక్యం ప్రియులారా. కాబట్టి మానవ జీవితంలో హెచ్చింపబడాలి అంటే తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండాలి. ప్రభువునకు కలిగిన మనస్సు మనం కలిగి ఉండవలసినటువంటి అవసరత. మరలా చెబుతున్నాను ఈ సందర్భంలో ఈ యొక్క ఇలస్ట్రేషన్. ఒక ఎలుక ఒక ఏనుగు స్నేహితులు. ఏనుగు మీద కూర్చుండి ఈ యొక్క ఎలుక ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక వంతెన దాటవలసి వచ్చింది. ఏనుగు వంతెన మీద అడుగుపెట్టి నడుస్తున్నప్పుడు వంతెన వైబ్రేట్ అవుతుంది, ఊగుతూ ఉన్నదట. వంతెన దాటిన తర్వాత ఎలుక అంటుంది, my dear friend, let us stop here, ఇక్కడ ఒక్కసారి ఆగుదాం. వెనక్కి నడిచి వెళ్ళింది ఎలుక, వంతెన మీద అటు ఇటు తిరిగింది.
ఆ వంతెన అది ఊగుతూ ఉంటుందా? వంతెన వైబ్రేట్ అవుతుందా? ఎందుకు అని ఆలోచన చేస్తే ఎలుక చాలా చిన్నది, ఏనుగు చాలా పెద్ద స్వరూపం. కానీ ఎలుక తనకు తాను హెచ్చించుకుని అనుకుంటూ ఉన్నది, ఇది నా వలనే వంతెన అది కదులుతూ ఉంది అనుకుంది. కానీ వెళ్ళి పరీక్షించింది, ఫలితం శూన్యం. మానవుడు కూడా దేవుని సహాయము వలన అనేకమైన మేళ్లు పొందుకుంటూ మానవుడు అనుకుంటూ ఉంటాడు, నా వలన మాత్రమే, నా భక్తి వలన మాత్రమే, నా ప్రార్థన వలన మాత్రమే, నా గొప్పతనం వలన మాత్రమే అనుకుంటాడు తప్ప, ఇది కేవలం దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి మాత్రమే నేను నా కుటుంబం ఎంత హెచ్చుగా ఆశీర్వదించబడ్డామని అనుకుంటాం అనేది చాలా తక్కువ. అందుకే భక్తుడు దావీదు గారు అంటాడు సమూయేలు గ్రంథములో, అయ్యా నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏపాటి వాడను, నిత్యము నా కుటుంబము అయ్యా ఆశీర్వదించబడినట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకో. కాబట్టి మన జీవితాలట లోకములో కాదు తగ్గింపు, లోకస్తుల ఎదుట కాదు ప్రియులారా, దేవుని ఎదుట దేవునిలో మనము తగ్గింపు కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యము ద్వారా ఇక్కడ ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మలను హెచ్చిస్తాడు. ప్రభువు మనస్సు కలిగి, ప్రభు మాదిరి కలిగి, ప్రభువులే తగ్గింపు ప్రభువునందు కలిగి ఉంటే ఆ దేవుడు నిన్ను హెచ్చించటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, చిన్న వాక్యాన్ని దీవించి అయ్యా నిన్ను పోలి నిన్ను మాదిరిగా తీసుకొని నైనా నీ వలె మేము నీలో తగ్గింపు కలిగి నీ చేత హెచ్చించబడటానికి కృప చేయండి. ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము దీవించండి. పరీక్షల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు, రాస్తున్న బిడ్డలు నాయనా జయము కలుగు చేయండి, స్వస్థతలు కలుగు చేయండి, రక్షణ కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.